V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్. విశాఖ BSNL ఆఫీసులో ఈరోజు 4G సేవలకు అందుబాటులో ఉన్నాయని తెలియజేశారు.
వెళ్ళిపోతారండి, వాళ్ళు వచ్చి 5 మినిట్స్ వెళ్ళిపోతారు.
ఈరోజు BSNL తరపున అన్సొలిసిటెడ్ కమర్షియల్ కాల్స్ గురించి కస్టమర్స్ని అవేర్నెస్ ప్రోగ్రామ్ అరేంజ్ చేశాం. ఎందుకంటే ఈ దినాల్లో చాలామంది ఈ స్పామ్ కాల్స్ ద్వారా చాలా సైబర్ క్రైమ్స్ జరుగుతూ చాలామంది మోసపోతున్నారు. దానికి విషయంలో చాలామందికి అవేర్నెస్ లేక ప్రజలు మోసపోతున్నారు. దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, దాని గురించి కస్టమర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఈరోజు అరేంజ్ చేసాం. చాలామంది వచ్చారు, అందరికీ వందనాలు. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, వచ్చే ప్రతి కాల్ని మనం రెస్పాండ్ అవ్వకూడదు. చాలా ఏదైనా సైబర్ క్రైమ్ అయ్యి మోసపోయినట్లయితే సైబర్ క్రైమ్ నెంబర్ కూడా ఆల్రెడీ మనకు అందరికీ తెలుసు, 1930. దానికి వెంటనే కానీ మనం ఇంటిమేషన్ ఇచ్చినట్లయితే జరిగిన నష్టాన్ని చాలా వరకు మనం సేవ్ చేయడానికి అనుకూలంగా ఉంటుంది, అవకాశం ఉంటుంది. మనం ఎంత ఆలస్యం చేస్తే అంతగా నష్టపోవడానికి నష్టపోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వెంటనే స్పందించాలని మా తరపున విజ్ఞప్తి. తర్వాత ఈ సందర్భంగా BSNLలో కూడా చాలా డెవలప్మెంట్స్ అయ్యాయి, మీకు అందరికీ తెలిసిందే. మనం చాలా కాలం 3Gలో ఉండి 4G లేక మన BSNL customer చాలా సఫర్ అయ్యారు. కానీ గత 9 మంత్స్ నుండి 4G technology పెట్టడం జరిగింది. 4G టెక్నాలజీలో ఎగ్జిస్టింగ్ 407 టవర్స్లో 323 టవర్స్ వరకు, 367 టవర్స్ వరకు 4G equipment పెట్టి 4G సేవలు అందిస్తున్నాం. దానికి తోడు 4G saturation project అని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనౌన్స్ చేసి దానికి అనుగుణంగా రమారమి 600 పైచిలు 628 టవర్లు ఏజెన్సీ ఏరియాలోను, అనకాపల్లి ఏరియాలో, విశాఖపట్నం జిల్లాలో కూడా ఒక కొన్ని గ్రామాల్లో ఎక్కడైతే ఏ ప్రైవేట్ సంస్థలు కూడా BSNL కూడా సిగ్నల్ లేని గ్రామాలలో 4G టవర్లు పెట్టడం జరిగింది. అది మనం చాలా వరకు చేసాము, కొన్ని ఇంకా పెండింగ్ ఉన్నాయి. ఒక 2-3 నెలల్లో ఈ ప్రతి గ్రామానికి మన విశాఖపట్నం ఉమ్మడి జిల్లాలో ప్రతి గ్రామానికి 4G సౌకర్యం అందించబడుతుంది. ఇది చేసిన తర్వాత కూడా ఏదైనా గ్రామంలో ఎవరికైనా 4G signal లేదనే సమస్య ఉన్నట్లయితే ఆ విషయాన్ని మాకు తెలియపరిస్తే దానికి ఆ గ్రామాల్లో కూడా కొత్త టవర్లు పెట్టడానికి ప్రభుత్వం వారు ఆమోదం తెలియజేశారు. ఇప్పుడు ఫేజ్ 1 అయింది, ఫేజ్ 2 కూడా జరుగుతుంది. సో ఇది కంటిన్యూస్ ప్రాసెస్ అండి. సో ఈ మీటింగ్ సందర్భంగా నా విజ్ఞప్తి ఏంటంటే ప్రజలకు అందరికీ వారి గ్రామాల్లో ఏ సంస్థ తరపున కూడా ఈ మొబైల్ సర్వీస్ అందించే ఏ సంస్థ తరపున కూడా వారికి సేవలు అందకపోయినట్లయితే ఆ విషయాలను BSNLకి తెలియజేస్తే ఆ దగ్గరున్న మా సంస్థ యొక్క ప్రతినిధులు ఉంటారు, ఎస్డీలు కానీ జేటీఓలు కానీ, వారికి తెలియజేసినా సరిపోతుంది. లేదంటే ప్రజాప్రతినిధులు ఉంటారు, ఎమ్మెల్యేలు ఎంపీలు ఉంటారు, వారికి తెలియజేసినా సరే ఆ విషయాన్ని మాకు వారు అందజేస్తే దాని ప్రకారం మేము గవర్నమెంట్ వారి యొక్క ఆమోదం తీసుకొని ఆ గ్రామాల్లో కూడా కొత్త టవర్లు పెట్టడానికి మేము ప్రణాళిక చేస్తున్నాం. తెలుసు ఫైబర్ నెట్ అని. ఫైబర్ నెట్లో ఇప్పుడు విశాఖపట్నం జిల్లాలో అంటే ఉమ్మడి జిల్లాలో 30,000కు పైచిలు ఫైబర్ నెట్ కనెక్షన్స్ ఉన్నాయి.
కొన్ని అసౌకర్యాలు అయ్యాయి. కానీ దానికి కావాల్సిన సదుపాయాలన్నీ చేయడం ఇప్పుడు జరిగింది. అసౌకర్యాలన్నీ కూడా తొలగించబడ్డాయి. కొత్త ఎక్విప్మెంట్ పెట్టడం జరిగింది. కొత్త రూట్స్ కమిషన్ జరుగుతుంది. కాబట్టి ఇంతవరకు మా సంస్థ తరపున ఏదైతే అవకతవకలు ఉన్నాయో అవన్నీ సరిదిద్దడం జరిగింది. ఇక నుండి మీకు మంచి సేవలు అందించడానికి మేము ఏర్పాటు చేశాం. వెళ్తుంది 4G సేవలు. 4G సేవలతో పాటు ఈ 4G సేవలు అన్ని టవర్స్లో 4G అయిన తర్వాత 5Gకి కూడా బహుశా ఈ సంవత్సరం కాకపోయినా అట్లీస్ట్ 2026 సంవత్సరంలో 5G సేవలు కూడా అందించడానికి తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. కాబట్టి మన ప్రజలకు అందరికీ తెలియజేసేది ఏంటంటే, BSNL ప్రభుత్వ రంగ సంస్థ, లాభం ఆశించి మేము సేవలు అందించట్లేదు. ప్రజలకు సౌకర్యం కావాలి, సేవలు కావాలనే ఉద్దేశంతో. కాబట్టి మీ సహకారము మాకున్నట్లయితే ఇంకా రాబోయే దినాల్లో మంచి సేవలు మీకు అందించి ఆమోదంతోనే మనం వెళ్ళాలి. ప్రభుత్వం వారు ఎప్పుడైతే ఆమోదం ఇస్తారో అప్పుడే మేము చేయగలం. మేము గవర్నమెంట్ సంస్థల్లో మా అంతటా మేము నిర్ణయాలు తీసుకోలేము. అందుకే ప్రభుత్వం ఎప్పుడైతే ఆ ఆమోదం తెలియజేసిందో అప్పుడే మేము ఇప్పుడు 4Gకి వెళ్ళగలిగాం. మీరు చూసినట్లయితే 3G అన్ని సంస్థల కంటే ముందు మేము ప్రారంభించాం. కానీ 4G సేవల విషయంలో ప్రభుత్వం వారి ఆమోదం లేకపోవడం వల్ల ఆలస్యమైంది.
ఏదేమైనా సరే.
మొబైల్ సిగ్నల్ లేదు. మనం ఒక నెంబర్ ఇవ్వండి మన వాళ్ళకి. ఎవరు?
503.
1503 అండి. ఎయిర్టెల్ కాదు, జియో కాదు, అందరూ కూడా అందులో రిజిస్టర్ చేసుకుంటే ఫేక్ కాల్ రావండి.
Do not disturb అని అంటే మనకి తెలియని నంబర్ కాల్స్ వస్తే డిఎన్డి
అంతేగాని ఎవరు ఏ సంస్థ కూడా దాన్ని ఆఫ్ చేయలేదు. లేదు, డిఎన్డిలో రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు రాదు.
Do not disturb.
అది ఒకటి పాండురంగపురం, సీతమ్మధార ఆ ఏరియాలో ప్లాన్ చేస్తున్నది.
కిషోర్.
అది అయిన తర్వాత వేరే ఏరియాకి స్ప్రెడ్ అవుతుంది. కోటవరట్ల.
నర్సీపట్నం అండి.
Narsipatnam area, okay.
Narsipatnam area.
మా డిఈ గారు ఉన్నారండి.